Hi friends, welcome to Raju mama one channel. ఈరోజు మనం మచిలీపట్నంలోని వినాయకుని విగ్రహాల తయారీ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఈ నెల అంటే ఆగస్టు 27వ తారీఖున వినాయక చవితి సందర్భంగా వినాయకుని బొమ్మలు రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలు మరియు పట్టణాలలోని వారు వారికి కావాల్సిన వినాయకుని విగ్రహాలను ముందుగానే వారికి నచ్చిన విధంగా రెడీ చేయడానికి ఇక్కడ ఆర్డర్స్ ఇచ్చి వెళతారు. చూసారా, ఎంత అద్భుతంగా ఎంతో అందంగా తీర్చిదిద్దిన ఈ వినాయకుని విగ్రహాలు చూడడానికి ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ వినాయకుని విగ్రహాలను చూస్తుంటే స్వయంగా ఆ గణపతి దేవుడే వచ్చి మనందరికీ ఆశీర్వాదాన్ని ఇచ్చినంత అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ విగ్రహాలు. తొలి పూజ్యుడు ఆదిదేవుడు అయిన ఈ వినాయకుడిని,
ఆదిదేవుడైన వినాయకుడిని మన ఇంటికి ఎప్పుడు తీసుకువెళ్దామా అని మేళ తాళాలతో ఆ విఘ్నేశ్వరుడికి స్వాగతం ఎప్పుడు పలకాలా అని మనం ఎదురు చూస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. అది కాకుండా వినాయకుడినితో తొలి పూజలు స్టార్ట్ చేసినప్పుడు మనకు వచ్చే ఉత్సాహము కూడా వేరే ఫ్రెండ్స్. అది కాకుండా మనము పిల్లలతో పెద్దవాళ్ళతో ఆ వినాయక చవితి సంబరాలు జరుపుకుని 12 రోజులు ఆ వినాయకుడిని పూజలు జరుపుకుంటే మనకు వచ్చే ఆనందమే వేరు ఫ్రెండ్స్. అది కాకుండా వినాయకుడిని మనము తీసుకువెళ్ళేటప్పుడు మేళతాళాలతో డప్పులతో మన యొక్క ఆనందాన్ని ఆ వినాయకునికి తెలియచేస్తూ మన ఇంటికి తీసుకువెళ్తుంటే ఆ వచ్చే ఉత్సాహం కూడా వేరే ఫ్రెండ్స్. అదే కాకుండా ఇక్కడ చూస్తున్న రకరకాల విగ్రహాలను చూస్తుంటే ఒకదాన్ని మించిన ఒకటి అందముగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏది మనము తీసేయడానికి లేదు. మనము రీజనబుల్గా వినాయకుడిని కొనాలంటే మనకి ఇక్కడ బెస్ట్ అని కూడా నేను చెప్పగలను. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్న వినాయకుడిలో ఒక వినాయకుడిని సెలక్షన్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే ఒక్కొక్క వినాయకుడిని తయారు చేసిన వీళ్ళ కష్టము సామాన్య విషయం కాదు. వీళ్ళు పడ్డ కష్టం కూడా మనం చెప్పలేము, వర్ణాతీతం అని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు వేసిన బొమ్మ తయారీ కానించి రంగులు కానీ వాటి డెకరేషన్లు కానీ వాళ్ళు చూపే శ్రద్ధ అవన్నీ కూడా మనం వినాయక చవితి నాడు చూస్తే వాళ్ళు మనం కొనుక్కొని వెళ్తా అంటే వాళ్ళకి వచ్చే ఆనందం కూడా సపరేట్ ఫ్రెండ్. ఎందుకంటే ప్రతి వాడి కష్టం కూడా మనము ఎంత ఎక్కువ ఎంత తక్కువ ఎంత చెప్పుకున్నా కానీ తక్కువే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకనంటే ప్రతి వినాయకుడు కూడా అంత అందంగా అంత బ్రహ్మాండంగా రూపుదిద్దారంటే అది ఎంత చెప్పుకున్నా కానీ తక్కువే ఫ్రెండ్స్. ఎందుకనంటే ఒక నెమలి పింఛం వేయటం కానీ, ఒక కాళ్ళకి కానీ, ఒక చేతికి కానీ వాళ్ళు వేసి రంగులు కానీ, ఆ డెకరేషన్ కానీ, ఆ వినాయకుడిని తీసుకెళ్ళి మనం 12 రోజులు వినాయక చవితి సంబరాలు జరుపుకుంటుంటే మనము చేసుకున్న ఆ పండుగను వాళ్ళు కూడా ఎంత ఆనందపడతారంటే మేము చేసిన విగ్రహాలకి ఇన్ని పూజలు జరుగుతున్నాయని కూడా వాళ్ళు ఆనందంగా ఉంటారు ఫ్రెండ్స్. మనము కార్మికులకి మనము ఇచ్చే ఏ 10,000 అవ్వండి, 20,000 అవ్వండి, 40,000 అవ్వండి, వాళ్ళు చేసిన శ్రమకి మనం ఎంత ఇచ్చినా కానీ తక్కువే ఫ్రెండ్స్. ఎందుకనంటే అంత అంత బాగున్నాయి ఒక్కొక్క విగ్రహం కూడా. ఎంత తక్కువ ఎంత తక్కువ అనుకుంటున్నామో తెలియదు కానీ మనం ప్రతి వినాయకుడిని కూడా చాలా చాలా అద్భుతంగా తయారు చేశారు ఫ్రెండ్స్. ఎందుకనంటే ఇక్కడ ఉన్న వినాయకుడి రేట్లు మనకి ఎక్కడ కూడా అంత తక్కువలో కూడా దొరకవు ఫ్రెండ్స్. మీరు దయచేసి ఈ వినాయకుడిని ఈ ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. కొన్నా కొనపోయినా కానీ ఒకసారి చూస్తే మీకే దాని యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు చెప్తున్నానంటే ఒకటి పదిసార్లు వీళ్ళ పడే కష్టము శ్రమ మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి వినాయకుడు కూడా అంత అందంగా రూపుదిద్దారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి మచిలీపట్నంలో ఉన్న ఈ వినాయకులు తయారు చేసే ప్లేస్కి వచ్చి ఒక్కసారి చూసి మీకు నచ్చిన విగ్రహాన్ని కూడా మీరు తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఒక్కసారి వచ్చి ఇక్కడ విజిట్ చేయండి. అతి తక్కువ ధరలో కూడా ఇక్కడ వినాయకులు దొరుకుతారు. మనము తీసుకెళ్ళి వినాయక చవితి నాడు మన వినాయకుడిని ప్రతిష్ఠ చేసుకొని ఆ 12 రోజులు వినాయకుడికి మనం తొలి పూజలన్నీ చేయటం వలన మనకి అన్ని విధాలుగా కూడా ఆ వినాయకుడు మనకి అవసరమైనవన్నీ కూడా ఆయన వరాలన్నీ తీరుస్తాడని కూడా నేను బలంగా నమ్ముతున్నాను. మీరు కూడా ఒక్కసారి ఇక్కడ మచిలీపట్నంలో ఉన్న విఘ్నేశ్వరుడిని చూసి మీకు నచ్చిన వినాయకుడిని తీసుకుని తొలి పూజ వినాయకుడికి మీరు నిత్యము ఆ 12 రోజులు 27వ తారీఖు నుండి మనకు వినాయక చవితి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీ విజిట్ చేస్తారని కూడా నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ప్రతి వినాయకుడికి కూడా ఎలా ఉన్నాడో చూసి నాకు కామెంట్ రూపంలో కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఒకటి తర్వాత ఒకటి నేను చేస్తూనే ఉంటాను. మీకు ఎటువంటి సందేహాలు వచ్చినా అడ్రస్ తెలియకపోయినా నా కామెంట్ రూపంలో పెడితే నేను దాన్ని పూర్తి డీటెయిల్స్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్. మనము వినాయకుడి చవితిని చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరంతా నా ఛానల్ చూసిన ఎడలైతే ప్రతి ఒక్కళ్ళు కూడా మీ Raju mama 1 ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొడతారని కూడా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు మటుకు వీలైనంత వరకు ఒక్కసారి ఈ మచిలీపట్నంలో ఉన్న ఈ వినాయకుల్ని ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. వీలైతే మటుకు కొనుక్కోవడానికి కూడా ట్రై చేయండి. మీకు మటుకు అందుబాటులో ఉండే రేట్లకి మాత్రమే వీళ్ళు ఇవ్వగలరని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బయట మార్కెట్ కన్నా ఇక్కడ హోల్సేల్ కూడా ఇస్తారు వినాయకుల్ని. ఎందుకంటే వీళ్ళు తయారు చేస్తారు కాబట్టి వీళ్ళు మనకి చాలా అందుబాటు ధరలోనే వినాయకుడిని ఇస్తారని కూడా నేను చెప్పగలను బలంగాను. మీరు కూడా దయచేసి ఒక్కసారి ఈ వినాయకుడిని వచ్చి చూసి మీ నచ్చిన వినాయకుడిని తీసుకెళ్తారని కూడా నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొడతారని కోరుకుంటున్నాను. ఇట్లా మీ Raju mama వన్ ఛానల్ నుండి మీ Raju mama. Bye friends. జై గణేష్ మహారాజ్కి జై. బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా. జై గణేష్ మహారాజ్కి జై, జై గణేష్ మహారాజ్కి జై, జై గణేష్ మహారాజ్కి జై. బోలో గణపతి బప్పా మోర్యా, బోలో గణపతి బప్పా మోర్యా, బోలో గణపతి బప్పా మోర్యా. జై గణేష్ మహారాజ్కి జై, జై గణేష్ మహారాజ్కి జై, జై గణేష్ మహారాజ్కి జై, జై గణేష్ మహారాజ్కి జై. Bye friends.